అరే మీ అమ్మను మీ అక్కనో మీ చెల్లినో ఇట్లా చూపిస్తే నేను ఊరుకుంటావా తెలంగాణలో రాళ్లతోనే కాదు అసలు యాక్చువల్గా ఆడవాళ్ళు వస్తే తలలు నరుకుతారు రాలు నరికేస్తారు నాలుకలు కోసేస్తారు తెలంగాణలో బిడ్డ మా చెల్లెల మీద వేస్తావా మా అక్క మీద వేస్తావా మా అమ్మ మీద వేస్తావా కొడకాసిన వారా కొడుక రారా అని తలకారి పడకార వాటికి గీసి రప్పరప కోసిపాడేతారు లేకపోతే నరికిపాడ వింటారు అభిదేషన్ తెలంగాణలో ఏదో రాయి వేసినంత మాత్రం నువ్వు అర్థం అనిగిపోయిందా పై కానీ తెలంగాణ తెలంగాణకు చుండే ఏ ఏ ఆడోళ్ళైతే చూపిస్తున్నారో ఏ ఆడపిల్లలైతే రమ్మన్నడు పోయిండు చూసింది కలిగిస్తే పడుకునే ఏం మాట్లాడుతున్నారో మరి నీ అక్కనో చెల్లెనో చూయించున్నా మరి నీకు ఎంత బాధ అయితే తెలుస్తుంది ఆడవాళ్ళ జోలికి రాకుండా నువ్వు మాట్లాడు ఆడళ్ళు లేకుండా నువ్వు ఎమ్ముండి ఎదుర్కోవడానికి ఎవరే గాని కానీ ఆడవాళ్ళ మీద నీచంగా చూపిస్తే తెలంగాణ సమాజం సహించదు నిరుపర ఒక ఉపాసం ఉంటారు కానీ ఇలాంటి చెడ్డది కుటుంబ సభ్యుల ఆధార మీద